అంటే ఇవి కరిగిపోయే సూచర్స్ అంటే స్కిన్ కింద ఉంటాయి అనమాట, మనకు కనపడే సూచర్స్ ఇవి. దీన్ని తీసే పని ఉండదు. సో కూడా ఫైవ్ మిలీమీటర్ వేసుకోవచ్చు, కానీ అంటే అపెండిక్స్ పెద్దగా ఉంటుంది కాబట్టి తీయడానికి మనకు కొంచెం పెద్ద పోర్ట్ అవసరం. మనం బయటికి తీసేస్తాం అనమాట. సో చిన్న ఫోర్ స్టెప్స్ అట్లా పట్టుకొని ఇది చిన్న అపెండిక్స్ ఇక్కడ దీంతోనే తీసేస్తాం బయట. ఈ మొత్తం బయటకు వచ్చేస్తుంది వచ్చేస్తుంది అపెండిక్స్ బయట. సో మనం సో నా లెఫ్ట్ హ్యాండ్లో ఉండేది లిగాషూర్ అని చెప్తాం డివైస్ని. సో దీంతో అపెండిక్స్ ఒక బ్లడ్ సప్లై కట్ చేస్తున్నాం అనమాట. ఇది లిగాషూర్ అనేది చాలా ఎనర్జీ పోర్ట్స్ చూసారా, చిన్న కట్. ఓకే, ఇది టెన్ ఎంఎం పోర్ట్ అంటాం దీన్ని. దీని ద్వారా గ్యాస్ గ్యాస్ ని లోపల నింపుతాం అనమాట. సో వర్కింగ్ స్పేస్ క్రియేట్ చేయడానికి. సో ఈ టెలిస్కోప్, ఇది lab system, what water చేసి. ఓకే, సో ఇంకా ఇవి రెండు వర్కింగ్ పోర్ట్స్. ఇవి ఇంకా ఇదొక పట్టుకున్నాను. సో ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, లాంగ్ ఇన్స్ట్రుమెంట్స్. ఇదిగో లాంగ్ ఇన్స్ట్రుమెంట్స్. ఓకే, దీన్ని laparoscopic five mm working instruments అంటాము. తుక్కున్నాయి ఇన్ఫెక్షన్ వచ్చి వచ్చి ఏమైందంటే ఈ అబ్బాయికి చాలాసార్లు అపెండిసైటిస్ వచ్చింది. ఇది లివర్, దాని లివర్ కింద గ్యాల్ బ్లాడర్, ఇంటెస్టైన్ అనమాట, పేగులో పెద్ద లార్జ్. ఇది ఇది సీకమ్. సో సీకమ్ నుంచి ఆలాడుతుంటుంది. ఇది అపెండిక్స్. సో నార్మల్ ఇట్లా ఉండదు అపెండిక్స్, చిన్నగా ఉంటుంది. చాలా ఇన్ఫెక్షన్ వచ్చేసి ఇంటెస్టైన్ కాదు, ఇంటెస్టైన్ నుంచి ఏలాడుతుంది చూసారా. సో ఇది లాప్రోస్కోపీ ద్వారా చేసే ఆపరేషన్. ఇంతే కట్స్, మూడు కట్స్ అంతే, చిన్న చిన్న కట్స్. ఇదొక కట్, ఇదొక కట్, ఇదొక కట్. డివైస్ వెరీ బైపోలార్ మీద పనిచేస్తుంది. ఇది చాలా వెరీ గుడ్ డివైస్ అనమాట. దీంతో మనం ఏం చేస్తామంటే ఇక్కడ టై చేస్తాం, కట్టేసి దీన్ని దీన్ని కట్టేసి మనం కట్ చేస్తాం అపెండిక్స్. సిల్క్ ఇట్లా కట్టేస్తాం, కుట్టేసాం, టై చేసాం కాబట్టి ఇక్కడ కట్ చేస్తాం అనమాట. సీజర్స్తో మనం కట్ చేస్తాం. లోపల చీ ఉంది చూడండి. సో అపెండిక్స్ మనం మొత్తం తీసేసాము. సో ఇదే అపెండిక్స్ అనమాట.